శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము చిత్రగుప్తి నోము ఎలా చేయాలో చూద్దామండి.
ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. పుష్పాలు పట్టుకొని నమస్కారం చేసుకోండమ్మా. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్ ఊతభిస్సేదసాదం. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం యస్వ నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయవ సంస్మరణ ప్రారంభస్మి శ్రీ చిత్రగుప్త పరదేవత ప్రీత్యర్థం పుష్పాక్షతాన్ని గృహీత్వా. ఒక పుష్పాలు రెండు అక్షరం పట్టుకొని నమస్కారం చేసుకోండి. ముందు ఆ గుమ్మడికాయ మీద పుష్ప చేయి వేసి ఉంచండి ఆ పుష్పాలు వాటిని కూడా. ఓం అశ్వినీతపనాస్మాశ్చక్షు వన ప్రాణమిహ్నదేహి భోగం జోపశ్యం సూర్యం చరించత మనమతే ప్రియాణ స్వస్తి అమృతవే ప్రాణ అమృతమాపహ ప్రాణ నివపహ్వైతే సాంగం సాయుధం స్వాహం సశక్తి పత్ని పుత్ర సపరివార సమేత శ్రీ చిత్రగుప్త పరదేవతా కరుణాకటాక్షసి భోంస్రాధితే ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తస్తు తదాస్తు. ఆ పుష్పాలతో పుష్పాలుగా అక్షంగా పూజ చేస్తున్నాం. ఆ గుమ్మడికాయ పైన ఆ చిత్రగుప్త అంటే వెండి పత్రం బంగారు గణపం ఉన్నాయి కదమ్మా, దాని మీద పూజ చేస్తుండగా ఓం ధ్యాయామి ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం ఇచ్చావాహ్యం ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచ్చిత సింహాసనాత్మక సీతే అక్షతాం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. పుష్పం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నాపయామి. స్నానం సమర్పయామి. స్నానం అనంతరం శుద్ధాచనం సమర్పయామి. చిత్రగుప్త పరదేవత ప్రీత్యం శ్రీ సాక్షాత్ ప్రత్యక్ష వస్త్రద్వయాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు పట్టుకోండి. అక్కడ వస్త్రాన్ని కండో పెట్టించాం కదా, దాన్ని అక్షంతలు నమస్కారం చేయండి. పుష్పాన్ని కూడా ఉంచండి. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం శ్రీ పుష్ప అక్షతాన్ని సమర్పయామి. అనంతరం యజ్ఞోపేతం సమర్పయామి. బుట్ట చుట్టూరా వెండి జన్యం పెట్టి కట్టించారు కదా, దానికి వచ్చిన చాంపు కాడగట్టు ఏదో ఉంటే ఆ యజ్ఞోపేతాన్ని అక్కడ పుష్పాన్ని అక్కడ పెట్టి ఉంచండి. వస్త్ర యజ్ఞోపేతం సమర్పయామి. యజ్ఞోపేతార్థమే అవసరం అనంతరం అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు దాన్ని వేసుకోండి. వస్త్రవిధానం యజ్ఞోపేతార్థం అక్షతాన్ని సమర్పయామి. దివ్య శ్రీఖండ పరమణి గంధాన్ని సమర్పయామి. గంధం తీసుకు దివ్యండి. అక్కడ చిత్రగుప్త చిత్రగుప్త యొక్క రూపమైనటువంటి ఆ వెండి పత్రం బంగారు ఘంటం దాన్ని గంధం వెండి గంధాన్ని సమర్పయామి. గంధ యోపరంకవర్ణార్థం హరిద్రాన్ని సమర్పయామి. కొద్ది పసుపు కుంకుమ హరిద్రానంతరం పరమణ కుంకుమ చూర్ణాన్ని సమర్పయామి. ఆయనే ప్రాణే పూర్వారోహం పుష్పిణి ప్రదాపుండీకాని సముద్రస్య గృహమే సమస్త సకల సువర్ణాభరణాత్మస్థాపన అక్షతాన్ని సమర్పయామి. అక్షంతలు ఎడం చేతిలో పెట్టుకోండి, లేకపోతే పాత్రలు పెట్టుకోండి. ఒక్కొక్క గింజ అలాగా చిత్రగుప్త పరదేవతాభ్యో నమః అయితే చిత్రగుప్తాయ నమో నమః అని అనుకుంటూ కూడా పూజ చేస్తానండి. ఓం శ్రీ చిత్రగుప్త పరదేవత ప్రీత్యర్థం ఓం చిత్రగుప్తాయ నమః. ఓం చిత్రాయ నమః. ఓం పీతాంబరవస్త్రాయ నమః. ఓం సర్వాలంకారాయ నమః. ఓం చిత్రాలయాయ నమః. ఓం గుప్తాయ నమః. ఓం తిరుపదనాయ నమః. ఓం ప్రాదురూప ఫలప్రదాయ నమః. ఓం అచించాయ నమః. ఓం భయనాశనాయ నమః. ఓం దేవరాజమానసాయ నమః. ఓం కేతుగ్రహ ప్రమాణాయ నమః. ఓం అకాల మృత్యు దోష పరిహరాయ నమః.
ఓం యమద్వితీయాయ నమః. ఓం కేశవం హోం నారాయణ మమర్దన్ గోవిందం విష్ణు మధుసూదనం త్రివిక్రమాం శ్రీధరను ఋషికేశం పద్మనాభం దామోదరం సంకర్షణ వాసుదేవ నమః. ఓం ప్రద్యుమ్నం అనిరుద్ధం పురుషోత్తం నిరోక్షమాసమః నమః. అచ్యుతం జనార్దనం చంద్రం హరేం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమో నమః. ఓం శ్రీ చిత్రగుప్త సమర్పమి తాంబూలం పుగి పలస్క పూరేణ గొలి దళిత ముక్తాచూర్ణ సమాక్తం తాంబూలం పరిశూలితం తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణ అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరమి నమస్కారం సమర్పయామి. సువర్ణ మంత్రపుష్పారంభమే ఆనంద కర్పూర మంగళ నీరాజం దర్శయామి. నమస్కరమి నమస్కారం సమర్పయామి. చివరిలో మీరు పెట్టండి. ఆ చిత్ర హారతి మీరు కూడా కలగెత్తుకొని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ కళా ప్రారంభ పుష్ప అక్షతాన్ని గృహీత్వా ప్రారంభ. చాలా కల్పాల పూర్వం సూర్యవంశంలో చిత్రుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతను గొప్ప సూర్యభక్తుడు. సుదీర్ఘకాలం అతగాడు త్రికరణ శుద్ధిగా సూర్యుని ఆరాధించాడు. అందుకు సంతోషించినటువంటి సూర్యుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అన్నాడు. అందుకు వెంటనే చిత్రుడు వినయంగా చేతులు జోడించి, హే దేవాధిదేవ, సర్వ విషయాలు కూడా జ్ఞాతృత్వం అంటే నిగర్భంగా సర్వ కళ్యాణ ప్రభుత్వం అనుగ్రహించు. నేను గుప్తంగా ఉండి ఇతర యొక్క గోప్యాన్ని సంగ్రహించే శక్తిని ప్రసాదించు. వీటిని ప్రదర్శించుకోగలిగిన పదవిని దయచేయి నాకు అని చెప్పి అతను ప్రార్థించాడు. నీ కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి, కానీ పదవిని ఏమన్నావు కదా, దానికి కొంతకాలం పడుతుంది. అంతవరకు ఏకాగ్ర చిత్తంతో నీకు ఇచ్చినటువంటి శక్తిని అభ్యాసంలో ఉంచుకో అని చెప్పి అంతర్హితుడయ్యాడు సూర్యుడు. కాలం గడుస్తుంది. సృష్టి దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోసాగిందట. జీవుల పాపపుణ్యాలన్నీ కూడా సారంగా పరంలో స్వర్గ నరకాలను విధించాల్సిన వాడు యమధర్మరాజు కదా, ఆయననే దండధరుడు అని అంటారు. అయితే సృష్టి విపరీతంగా పెరిగిపోవడం వలన, జీవుల యొక్క సంఖ్య విపరీతంగా పెరిగిపోవడం వలన కూడా నానాకి అసత్యవాడు అధికారం కలవాడును అయినటువంటి యముడికి తన బాధ్యత నిర్వర్తించడానికి కష్టమైపోతూ ఉండేదట. అందుచేత తన దగ్గరికి వచ్చేటటువంటి జీవుల యొక్క పాప పుణ్యాలన్నీ కూడా నిష్పక్షపాతంగా లెక్క వ్రాసి పెట్టగల మంచి గణకుడు ఉంటే బాగుండును అని అతనికి యముడికి అనిపించింది. అప్పుడు తక్షణమే ఆ యముడు ఏం చేశాడట, తండ్రి ఏంటంటే సూర్య భగవాన్ వద్దకు వెళ్ళి, తండ్రి సర్వ సాక్షి నువ్వు, నాకు పనిభారం పెరిగిపోతుంది, ధర్మం తప్పకుండా నా విధి నేను నిర్వర్తించు ఉంటానంటే పాపపుణ్యాల యొక్క తారతమ్యాన్ని పసిగట్టగలవాడును, జీవులపైకి కనబడకుండా తమ హృదయాల్లో ఊహించే పాపాన్ని సైతం కూడా వాసన పట్టగలిగేటువంటి వాడు జీవులు చేసినటువంటి సమస్తమైనటువంటి పాప పుణ్య కర్మములని ఎప్పటికప్పుడు తిథి వార నక్షత్ర యోగ కరణంతో సహా రాసి పెట్టగల లేఖకుడికి నాకు సహాయంగా ఎంతైనా అవసరం ఉన్నది. కావున అలాగా తాను గుప్తుడిగా ఉంటూ జీవుల యొక్క గోప్యాలన్నింటినీ కూడా నాకు అందించగల మహాత్ముడైనటువంటి వాడిని ఉంటే అనుగ్రహించు అని చెప్పి తండ్రి అయినటువంటి యమధర్మ సూర్యుడు యమధర్మరాజు తండ్రి అయినటువంటి సూర్య భగవాన్ని కోరాడు. అప్పుడు తన భక్తుడైనటువంటి చిత్తుడికి ఏ పదవి ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సూర్యుడికి ఓహో ఇది సరైనటువంటి సమయం కదా అని చెప్పి గుప్తుడిని వెంటనే పిలిపించి నీవు యమధర్మరాజుకు వెళ్ళి యమధర్మరాజు అవసరమైనటువంటి జీవుల యొక్క పాప పుణ్యములన్నీ కూడా లిఖించి గుప్తంగా ఉంచాలి అని చెప్పడంతో ఆ గుప్తుడికి చిత్రగుప్తుడు అని చెప్పి పేరు వచ్చిందన్నమాట. గుప్తంగా ఉంచేటే పాప పుణ్య కార్యక్రమం కూడా లేఖనం అంటే వెండి తాళపత్రం మీద బంగారు గంటంతో రాసేవాడు, అటువంటి వాడు లేఖకుడు అనమాట. ఆ లేఖకుడు ఏంటంటే గుప్తంగా ఉంచేవాడు ఎవరికి తెలియకుండా, అందుకని గుప్తుడు. అతని పేరు చిత్రుడు, చిత్రుడైన మహారాజు కాబట్టి చిత్రగుప్తుడు అని అన్నారన్నమాట కొన్నాళ్ళకి. అటువంటి యమ ప్రార్థనను ఆలకించి ఆనందాన్ని కలిగించిన ఆయన యముడితో చిత్రుడి గురించి తనంతా ఇదివరకు తనకి ఇచ్చిన ఈ రహస్యాలను కూడా చెప్పాట. అప్పుడు ఆ గుప్తుడు సూర్యుడు పిలిచాడు. అతనికి నచ్చినటువంటి రాజులందరి గురించి చెప్పి నీకు నచ్చితే అతని నీ బాధ్యతను అప్పగించుము అని చెప్పాడు. సరే అని చెప్పి అప్పుడు యమధర్మరాజు తన లోకానికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి ఈ గుప్తుడు భూలోకంలో చిత్తుడు తోడబుట్టినటువంటి ఆడపిల్లలందరూ కూడా పొగడి ఒక్కొక్కళ్ళు కూడా ఒక్కొక్క కట్టులేని గంపలో ఐదేసి కొంచాలు ఎడ్లు తక్కని ధాన్యాన్ని పోసి వాటి మీద పట్టుబట్ట మడతపెట్టి పెట్టి దాని మీద గుమ్మిడి పండు బెల్లకొండ పెట్టి దానికి రెండు ప్రక్కల వెండి పత్రము బంగారు ఘంటము ఉంచి గుమ్మిడి పండు మీద తాంబూలము దక్షిణ ఉంచి తామందరికీ ఒకే ఒక్క మగ తోడుబుట్టు అయినటువంటి చిత్రుడికి ఇవ్వాలని తమ తమ ఆదాయాలన్నింటి కూడా ఆదాయ వ్యయాలన్నింటి కూడా తామందరికీ ఒక మగ తోడుబుట్టు అయినటువంటి చిత్రుడికి క్షేత్రంగా కావాలని ఆ వెండి పత్రాల మీద బంగారు గంటంతో రాయించుకోవాలని వచ్చారట. వారి కానుకలను అందుకుని అందుకు గాను చిత్రుడు శుచి కావడం కోసం సముద్రంలో స్నానం చేస్తున్నాడు. తీరంలో అప్పాచెల్లెలందరూ ఎదురు చూస్తున్నారు. సరిగ్గా అదే సమయానికి వచ్చినటువంటి యముడు చిత్రుడిని సశరీరంగానే తనతో తీసుకుని వెళ్ళిపోయి అక్కడికి చిత్రగుప్త పదవిని ఇచ్చాడు. అయినా చిత్రుడు అసంతృప్తిగానే ఉండడంతో సూర్యుడు మధ్యవర్తిగా వచ్చి కారణం అడిగాడు చిత్రుడికి. అందుకు చిత్రుడు ఏమని చెప్పాడంటే, అయ్యా, నేను ఇతరులను శాసించేటువంటి రాజునే తప్ప పరుల దగ్గర కొలువు చేసేటువంటి సేవకుడిని కాను. కాబట్టి ఇటువంటివన్నీ కూడా లెక్కలు చూసే పని నీకు ఇయ్యండి అయ్యా అని అడిగాట. అప్పుడు ఆ యముడు, చిత్ర, నేను నీకు నీవు లెక్కలు రాస్తావే గాని నీవు వీరి మీద ఉండి ఎటువంటి పెత్తనము ఉండదు. నేనైనా సరే నువ్వు ఎలా చెప్తే అలాగే జీవులందరినీ దండిస్తావు, సరేనా అని అన్నాడు.
సరే, కానీ నా అక్క చెల్లెళ్ళందరూ కూడా నా కోసం ప్రతి ఏటా కానుకలు తెచ్చి పెడుతూ ఉంటారు. ఈసారి నేను వాటిని అందుకోకుండానే వచ్చేసాను. అక్క చెల్లెలు మునుపటి కష్టపడితే నాకు మంచిది కాదు కదా అని అన్నాడు చిత్తుడు. అంతే కదా, ఈసారికి వెళ్ళి ఆ కానుకలు తెచ్చుకో, వచ్చేసారి నుంచి మాత్రం అన్నట్లయితే మొట్టమొదటిగా అక్కడి నుంచి పాప పుణ్య కార్యక్రమాన్ని కూడా బేరీజ్గా రాయడం జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి మనం చేసిన సమస్త సకల పుణ్య కార్యక్రమం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అందులోని రాయడం జరుగుతూ ఉంటుంది. ఏడాది పొడుగునా కూడా పైన కథ చెప్పుకుని అక్షతలు వేసుకుంటూ ఉండాలి. సంవత్సరానుసరణ ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన విధానం అంతా కూడా కథలో చెప్పినట్టుగా ఒక పట్టులేని గంప తీసుకుని అందులో ఐదు కొంచెం ధాన్యం పోసి దాని మీద ఒక పట్టు వస్త్రం పంచెల చాపను ఉంచి దాని మీద చిత్రగుప్తుడు రాసినటువంటి బంగారు ఘంటము, చిత్రగుప్తు తాళపత్రంలో గ్రంథం రాసినట్టుగా వెండి రేకు కూడా పెట్టి ఈ కథను వినువార్లకు, ఈ వ్రతం చేసిన వారికి కూడా సమస్త సకల పాప కర్మలు కూడా తొలగి సమస్త సకల సుఖ సంపదలు అంచెముందు మోక్షము కూడా పొందుతారని చెప్పి సూర్య భగవాన్ చెప్పారని చెప్పి ఈ చిత్రగుప్త లిప్తము నోచుకోవడం జరుగుతుంది నేటికి కూడా. ఓం ఇది శ్రీ చిత్రగుప్త పరదేవత కరుణాకటాక్షస్య చిత్రగుప్త కథా సమాప్త. మీరు పట్టుకున్న అమ్మ, మీరు పట్టుకున్న పుష్పాన్ని ఆ దేవుడి మీద వేసేయండి. మీరు పట్టుకున్న అక్షతలు సగం అక్కడ వేయండి, సగం పదాక్షతగా మీరు శిరస్సు మీద వేసుకోండి. ఓం అవసరం శ్రీ సువర్ణ లఘు మంత్ర పుష్పాంజలి ప్రారంభ పుష్పాక్షతాన్ని వర్తేన వర్షించామి. అమృతమస్తు అమృతవాసనస్తి. ఓం చిత్ర విచిత్ర గుప్తాయ నమః. అవసర నివేదార్థం ఖండద్వయ నారికేళ కదలి ఫల కాశ్మీర ఫల దాడిమి ఫల బహుబీజ ఫల సహిత నివేదనాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. మీరు చూపించి ప్లేట్ విడిచిపెట్టండి. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. ఉత్తర ఉపాసన సమర్పయామి. హస్త ప్రక్షాళని, పాద ప్రక్షాళని, ముఖ వాసన సిత్యర్థం అలా చెప్పి గంట వాయించుకోండి. చేతితో అలా దూరం మెల్లిగా తిరుగుతుంది. గాలి తాకుతుంది. సాక్షాత్ భూప్నాగ్రపణ సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపం వృత్తాత్పత్య గృహాణమంగళం దీపం త్రిలోకం గంగావహ భక్తాదిర్మరక్షం దేవాయ పరమాత్మయ త్రాహిమానర్థ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ ప్రత్యక్ష మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాభాస్కరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే యమదండరాజాయ ధీమహి తన్నో యమధర్మ ప్రచోదయాత్. ఓం శ్రీ సాంగం సాయుధం స్వాహం స సత్ని పత్ని పుత్ర సిద్ధం సువర్ణ లఘు మంత్రపుష్పాంజలికి సమర్పయామి. మీరు పక్కన పుష్పాలక్ష్మి కూడా ఆ చిత్రగుప్త లేఖనం రాసేటటువంటి ఆ గంట మీద వేసి నమస్కారం చేసుకోండమ్మా. ఓం అనేక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పుష్పాక్షతాన్ని గృహీత్వా మన పుష్పాన్ని లక్షణం పట్టుకోండి. ప్రదక్షిణ కుడివైపు మూడు సార్లు తిరగండి. ఓం యాన్ కాంతి పాపాని జన్మాంతృత ఆ చిత్రగుప్తుని అక్షంతలు నమస్కారం చేసుకోవడమా. ఈ చిత్రగుప్తుడు కేతుగ్రహానికి అధిదేవత చిత్రగుప్తుడు అనమాట. నవగ్రహ ఆరాధన చేసుకునేటప్పుడు అందరూ చెప్తారు కదా, అటువంటిది అనమాట. ఓం అనేక ఆత్మరక్ష నమస్కారం సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి నమస్కారం చేసుకోవడమా. వృషా శిరసా దృష్ట్యా మన దేవ పరిపూర్ణ సరస్వమే అన్యాధ్యాన వాహన షోడశోపచార పూజ భగవాన్ దేవ సర్వాత్మక సుప్రణ సుప్రీత సుప్రసన్న వరద భవతే భ్రంత్యా పూజాఫలం శ్రీ చిత్రగుప్త పరదేవతా పాదారవిందార్పణమస్తు. నమస్కరమి నమస్కారం సమర్పయామి. అటు పెట్టిన పన్నెండుగా
కరిష్యే.
కుడి చేతి ఉంగరం నీళ్ళు ముట్టుకోండి. మా చెప్పు దేవత వ్రత విధాన అనంతర సమయే విశ్వ దేవత స్వరూప బ్రాహ్మణ అన్న సమారాధన అర్థం ప్రత్యక్ష స్వయం పాక దానం అహం కరిష్యే.
గుప్త దేవత వ్రత విధాన అనంతర సమయే విశ్వ దేవత స్వరూప బ్రాహ్మణ అన్న సమారాధన అర్థం ప్రత్యక్ష స్వయంపాక దానం అహం కరిష్యే.
కుడి చేతి ఉంగరం మళ్ళీ నీళ్ళు ముట్టుకోండమ్మా. మమ అనుకోండమ్మా.
మమ యజమానస్య
మమ యజమానస్య ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధిరస్తు తదాస్తు. చిత్రగుప్త పరదేవత ప్రీతిమృత విధాన అనంతర సమయే సమస్త సకల వస్తు దానాన్ తుభ్యమహం సంప్రదతేర్న మమ.
మమ.
అలా తుభ్యం కాకండి బస్ అంటారు. ఒక చిల్లర పైసా తీసుకోండి. చిల్లర పైసా చేంజ్ కాయిన్ ఒకటి కూడా ఇది దేవుడు దండం పెట్టమని పర్లేదు, కెమెరాకి మాత్రం దండం పెడుతూ ఉండాలి. అటు కెమెరా చూస్తే మీరు దేవుడు పూజ చేస్తున్నట్టే. మీ చేతితో నీళ్ళు వేసుకుని నా చేతితో విడిచిపెట్టండి. ఓం శ్రీ సాక్షాత్ ప్రత్యక్ష చిత్రగుప్త పరదేవత అనంతర సకలదాన్ అనంతర సమయ మనసోత్సాపమిత హిరణ్యదానం తుభ్యమహం సంప్రదత్తేర్న మమ. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. అనంతరమోత్తం స్వయం పాకదానం హాని కరిష్యే అని పట్టుకోండి. ఈ చిన్న రూపాయలు రూపాయలు తీసుకు దయచేసి బరువు ఎక్కుంటే చూడాలి పట్టుకొని పట్టుకోండి. ఓం శ్రీ సాక్షాత్ ప్రత్యక్ష స్వయం పాక సహిత దానం తుభ్యమహం సంప్రదత్తే మమ. నమస్కారం నమస్కారం సమర్పయామి. అది పెట్టండి. అది కూడా కవరమానం మీరు అది సాక్షాత్ ప్రత్యక్ష కామం సిద్ధ ఫలదానాన్ని తుభ్యమహం సంప్రదత్తే నమస్కారం నమస్కారం చిత్తప్రదత్త పాదారవిందార్పణమస్తు. నమస్కారం నమస్కారం. ఏ పాదనమస్తంతు లలితామాత దేవతా పాదారవిందార్పణ.